Hi friends, welcome to Study with Hanshik. Please subscribe the channel. Telangana TET మరియు డిఎస్సి ప్రత్యేకం. తెలంగాణ టెట్ మరియు డిఎస్సి సోషల్ మెటీరియల్ మా యాప్లో అవైలబుల్ ఉంది. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, డౌన్లోడ్ చేసుకోండి. ఫోన్పే ద్వారా కానీ గూగుల్ పే ద్వారా కానీ పొందవచ్చు. 9494525644. Shashi academy యాప్లో టెస్ట్ సిరీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. తెలుగు 2026 ప్రకారం 8వ తరగతి పద విజ్ఞానం, పదాలు అర్థాలు. అంధకారం చీకటి, అంపి పంపి, అగ్గలం అధికం, అజ్ఞాతం ఎవరికీ తెలియని, అడలు భయపడు, ఆధ్యాత్మము దైవ సంబంధమైన, అనివార్యం తప్పనిసరి, అపారమైన అధికమైన, అమల నిర్మలమైన స్వచ్ఛమైన, అరిష్టం కీడు, అర్చన పూజ, అర్థం ధనం సొమ్ము, అర్తి వేడుకొనువాడు, అలుపు అలసట, అవాజ్యము కపటం లేనిది సహజమైనది, అసువులు ప్రాణాలు, ఆకాంక్ష తీవ్రమైన కోరిక, ఆంతకం ఆరాటం, ఆదేశం ఆజ్ఞ, ఆలాపన రాగం తీయుట పాడుట, ఆశ్రితుడు ఆశ్రయం కోరినవాడు, ఇబ్బడి ఎక్కువ, ఇడుములు కష్టాలు తిప్పలు, ఈగి త్యాగం, ఉత్కృష్టం శ్రేష్టం గొప్పది, ఉత్పాదకం పుట్టించినది, ఉదారంగా గొప్పగా, ఉద్బోధ సందేశం, ఉభయతారకం ఇద్దరినీ తరింపజేసేది మేలు కలిగించేది, ఊతం ఆధారం, ఎడద హృదయం ఎద, ఎరుక తెలుసు, ఒప్పించు అప్పగించు అంగీకరింపజేయు, ఓరులు ఇతరులు, ఔషధం మందు, కంటకం ముళ్ళు, కంబలి గొంగడి, కకావికలం చెల్లాచెదురు, కర్దమం బురద అడుసు, కడిందిగా ఎక్కువగా, కపోతం పావురం, కర్షకుడు రైతు, కల్పతరువు కోరికలు తీర్చే దేవతా వృక్షం, క్వనం శబ్దం సవ్వడి చప్పుడు, కామారి శివుడు, కార్పించు కారుచిచ్చు అడవిలో దట్టమైన మంటలు, కూర్మి స్నేహం సోపది, కృప దయ కరుణ, కేదారం పొలం, క్రోధం కోపం, క్షీరాబ్ది పాలసముద్రం, ఖగం పక్షి, కలం పాపము, కటక లేదా కట్క మక్క జొన్న రవ్వతో చేసే వంటకం, గిడస ఎండిపోవుట శుష్కించుట, గప్పాలు గొప్పలు బాతాలు, గూడము బెల్లం, ఘాతం దెబ్బ, చందనం గంధం, చలువ చల్లదనం, చాకచక్యం నేర్పు, చిందలిపాటు తొందరపాటు, చూతఫలం మామిడి పండు, చెట్ట కీడు, చేవ సారం శాగ, జగతి ప్రపంచం దునియా, జమీందారు భూస్వామి, జిహ్వ నాలుక, జైకొట్టుట మద్దతు తెలుపుట, జ్యోత్స్న వెన్నెల, ఠికానా నివాసం, టీవీ వైభవం, తనువు శరీరం పెయ్యి, తపసి లేదా తాపసి ఋషి, తమ్మి పద్మం తామర పువ్వు, తరువు చెట్టు, తలంపు కోరిక, తుల తరాజు తక్కెడ, దందడి తీవ్రం, దక్కు లభించు దొరుకు, దప్పిక దాహం దూప, దాస్యం సేవ శాత ఊడిగం, దృఢంగా గట్టిగా, దోషం తప్పు, దోయిలి దోసిలి, ధర్మువు ధర్మం, దామం నిలయం, ధృతి ధైర్యం, నికృష్టం నీచం, నిక్షేపం నిధి లిబ్బి, నిమగ్నం లీనం, నిమజ్జనం అనుపుట మునగడం, నీరము నీరు, నుడుపుట చెప్పుట, పడియ మడుగు, పరిజనం సేవకులు నౌకర్లు, పరిమళం మంచి వాసన, పాడి న్యాయం, పాదుష రాజు, పార్శ్వం వైపు పక్కన, పాశం తాడు, పుల్లు గడ్డి, పేర్మి ప్రేమ, ప్రగతి అభివృద్ధి, ప్రతిన ప్రతిజ్ఞ ఒట్టు, ప్రతిష్ట కీర్తి స్థాపన, ప్రస్థానం ప్రయాణం, ప్రహసితం పెద్ద నవ్వు, ప్రేయం ప్రియం ఇష్టం, భండారం ధనాగారం కోశాగారం ఖజానా, భాష ప్రతిజ్ఞ ఒట్టు, బ్రాహ్మీ ముహూర్తం సూర్యోదయానికి 3 గడియల ముందు కాలం, బుగులు భయం, బుభుక్షితుడు ఆకలిగొన్నవాడు, భేరీజు అంచనా లెక్క వివరం, భంగి విధము తీరు, భంజన విరుచు లేదా విరుచు, భూతము ప్రాణి పంచభూతాల్లో ఒకటి, భూషణం ఆభరణం నగ, మందుడు తెలివి తక్కువవాడు, మక్కువ ఇష్టం, మహత్తు గొప్పతనం మహిమ, మహిషం దున్నపోతు, మాత్సర్యం పగ ఓర్వలేనితనం, మాన్యులు గౌరవించదగిన వారు, మాల్యం మేళం, మిరం కారం, మిసిమి కాంతి, మేచక నల్లని, మోర ముఖం, మైత్రి స్నేహం సోపతి, మౌక్తికం ముత్యం, యతి సన్యాసి ముని, రకం పన్ను, రాకమాల జ్యోత్స్న పున్నమి నాటి తెల్లని వెన్నెల, రీతి విధం, రుద్రుడు శివుడు, రుధిరం రక్తం నెత్తురు, లేశం కొద్దిగా కొద్ది కొంచెం, లోబి పిసినారి పిసినిగొట్టు, వడుకుడుపులు చేనేత వస్త్రములు, వనట శోకం ఏడుపు, వరాహం పంది, వలపల కుడివైపు, వశం స్వాధీనం, వసించు నివసించు, వ్యాఘ్రం పెద్ద పులి, విఘ్నం ఆటంకం అడ్డంకి, విమల స్వచ్ఛమైన, విరివిగా అధికంగా బాగా, విరులు పూలు, విలసిల్లు ప్రకాశించు ఒప్పు, విహంగం పక్షి, విహారం వేడుకగా తిరుగుట, వృచ్చికం తేలు, వెరచు భయపడు, వేత్త తెలిసినవాడు, శీలం నడవడి, శంభుడు శివుడు మంగళకరుడు, శాకం కూర, శీతం చల్లనిది, శేన్యం డేగ, శ్రేయం మేలు, సంయమి ఋషి, సంహారం చంపుట, సఖుడు స్నేహితుడు దోస్త్ సోపతిగాడు, సతతం ఎల్లప్పుడూ, సమత సమానత్వం, సమాహితం అంగీకరించబడినది సమకూర్చబడినది, సర్వత్రా అంతటా, సార్వభౌముడు చక్రవర్తి, సాలు సంవత్సరం, సింగారించిన అలంకరించిన, సుకుమారం మృదువైన, సుధా అమృతం, సురతరువు కల్పవృక్షం, సునృతం మంచి మాట సత్యం నువ్వద్దే, సృజన సృష్టి, సైచు సహించు, సొగసు అందం చక్కదనం, సౌహార్దం స్నేహం సోపతి, స్పర్శ తాకుట, హలం నాగలి, హసితాస్యుడు నవ్వుముఖం కలవాడు, హితం మేలు మంచి. Thank you friends, please subscribe the channel.